చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురోర్యువా.
చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్య గురోర్యువ.
చిత్రం వటతరోర్మూలే
చిత్రం వటతరోర్మూలే
వృద్ధా శిష్యా గురోర్యువా.
వృద్ధా శిష్య గురోర్యువ.
గురోస్తు మౌన వ్యాఖ్యానం
గురోస్తు మౌన వ్యాఖ్యానం
శిష్యోస్తు చిన్న సంశయ.
శిష్యోస్తు సంశయః.
ఈ శ్లోకం పూర్తయితే అప్పుడు మొదటిది మొదలెడతాను. దాంట్లో లేదు ఇది.
లేదు.
ప్రార్థనా శ్లోకాలు ఇవి రెండు, దాని గొప్పతనాన్ని చెప్పడానికి చెప్పబడినటువంటి. మరి ఇప్పుడు ఇంతకుముందు ఒక పద్యం అయింది, ఇది రెండోది చెప్తున్నా. ఇది చెప్పిన తర్వాత నేను మొదటి శ్లోకం దగ్గరికి వస్తాను. దక్షిణామూర్తి స్తోత్రం మొత్తం 8 పద్యాలు, 8 8 4 32 లైన్లు ఉంటాయి. అయితే ఇంకొక 2 ఫలశ్రుతి ఇచ్చారు, మొత్తం 10 ఉంటాయి. ఈ 10ంటిని కూడా 10 గంటలు వ్యాఖ్యానానికి, దానిపైన చర్చా వేదిక 10 గంటలు, 20 గంటలు ఉంటుంది ఈ 2 రోజుల్లో. 20 గంటల ప్రకారం దాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అది నేను తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నాకు మీలాంటి సద్గురుమూర్తుల ఆధారం కావాలి. అందుకనే ఇప్పుడు ధర్మవరం వచ్చి ఆశ్రమ అధ్యక్షులతో ఈ సమావేశం ఏర్పాటు చేసింది. ఏదన్నా ఉంటే నేను చెప్పే దాంట్లో ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్పేస్తారు నాకు, పొరపాటు జరిగితే నేరుగా చెప్పలేరు. అయ్యా నీకు పలానా తెలియదని నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే తప్పునెత్తి చూపే రకం వాళ్ళు కాదు. అదే కానీ వాళ్ళు ఇక్కడ విన్నారనుకో, నాతో పాటు ఇక్కడ విన్నారనుకో నేను చెప్పేటప్పుడు, అప్పుడు నా తప్పులు నాకు తెలియజేయగలరు. ఇదే మనకు మెప్పైన బోధగల మా ఎప్పలు మీరంతా కాబట్టి నా తప్పుల్ని నాకు చూపించి దిద్దగలరు. కాబట్టి అదే పనిగా ధర్మవరంలో వచ్చి ఈ యొక్క చర్చా కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. రెండో ప్రార్థనా శ్లోకం ముగిద్దాం. చిత్రం ఎందుకు చిత్రం అంటే, నిజానికి గురువు వృద్ధుడై ఉంటాడు, శిష్యుడు యువకుడై ఉంటాడు, అంతేనా? ఏమ్మా, గురువు తండ్రితో సమానం అంటారు కదా, తండ్రికి వయసు ఎక్కువ, కొడుకు వయసు ఎక్కువ
తండ్రికి వయసు.
తండ్రికి వయసు
కదా. ఇక్కడ అట్ట కాదు, ఇక్కడ అట్ట కాదు.
అట్లా.
చిత్రం, అదే చిత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. చిత్రం అనే పదానికి ఆశ్చర్యము, విచిత్రము అని అర్థం. దీనికి యోగ వాసిష్టం మాట చెప్తుంది. చిత్రం అనే పదాన్ని ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యోగ వాసిష్టం మాట చెప్తుందండి. అదేంటంటే, ఇప్పుడు ఈ గోడ పైన చిత్రం వేయాలి అంటే ముందే గోడ ఉండాలి. ఇక్కడ గోడ ఉంటే రంగులతో చిత్రం వేస్తారు. సృష్టి విచిత్రం అంటే అదేందో కానీ ముందు రంగుల కల్పన, సంకల్పో ప్రభు సృష్టి. గోడ పైన వేసినటువంటి రంగుల చిత్రానికి గోడ ఆధారం. కానీ ఈ సృష్టి అనేటువంటి పంచభూత ప్రకృతి సృష్టికి ఆధారమే లేదు. That is విచిత్రం, చిత్రం.
ఎస్, వేదాలు చదివి నేర్చుకుని చెప్పట్లేదండి నేను, ఇదంతా కేవలం గురువాక్యం మీద నుంచి చెప్తున్నానండి. దీన్ని నేను ప్రూఫ్లు అంతా అడగబాకండి.
దాని ముందే ఇమిడి ఉంది.
ఎస్, దేని యందు అసలు శ్లోకాలకు వచ్చేటప్పుడు రెండో దాంట్లో వస్తుంది అది, బీజస్యాంతరి అంకురం చెప్తుంది. దేంట్లో ఇమిడి ఉంది అంటే చెప్తాను. విత్తనంలో చెట్టు లాగా, మళ్ళీ విత్తనానికి చెట్టుకు సంబంధం లేదు, విత్తనం కాదు చెట్టు కాదు ఇక్కడ. విత్తనంలో చెట్టులాగా కలగనబోయేటువంటి కల కలగనేవాడిలో ఇమిడి ఉంది అంటాం కదా. నిజానికి కలే లేనిది కదా. అట్లా అదేం చిత్రమో కానీ గోడ మీద ఉండే రంగుల చిత్రానికి గోడ ఆధారంగా ఉంది, ఇది ఎరుక. గోడ రంగు, నేను మేను, ఇది ఎరుక. కానీ చిత్రం, ఇక్కడ చిత్రం ఏంటంటే నీ అవగాహనకు అందేది పరిపూర్ణము కాదు, అందుకని చిత్రం అమ్మ. పోనీ అటువంటి చిత్రాన్ని ఎక్కడి నుంచి చెప్పాడు ఆయన? వట తరోర్ మూలే, వటము చాలా గుర్తుపెట్టుకోండి. బిల్వాష్టకం కానీ ఈ వటం కానీ అశ్వత్థ వృక్షం కానీ వీటికి వేదాంతంలో కొంచెం లోతైన అర్థాలు ఉంటాయి. దీన్ని ప్రతీకాత్మ ప్రబోధ అంటారు. ప్రతీకాత్మ ప్రబోధ కేవలం ప్రతిమారాధనలో ఉండేటువంటి వాళ్ళకి ఇది అర్థం కాదు. ప్రతిమారాధన ప్రారంభం, ప్రతీకాత్మక ఉపాసన ద్వితీయం. ప్రతీకాత్మక ఉపాసన అంటే దాన్ని బట్టి ఇప్పుడు రాయి ఏమంటాడు, చట్టు వలె కదలకుండును అంటాడు. అచలం చట్టు వలె కదలకుండును, బట్ట బయలుది. కొంతమంది చాకు ఎత్త చెట్టు వలె అని రాస్తారు. మనం ఏం చేద్దాం, చట్టు అంటే బండ్రాయి, శిష్యుడు ప్రకృతి, చట్టు వికృతి. ఎందుకు శిష్యుడికి చట్టు వికృతి అంటే అంత ఏకాగ్రతగా బండ్రాయిలాగా కదలకుండా వినాలి, అదే అనమాట. కాబట్టి చట్టు వల్ల కదలకుండా అంటే రాయిలాగా అంటే రాయి పరిపూర్ణం కాదు కదా. అట్లా ఇక్కడ చిత్రం ఇటువంటి ఆశ్చర్యమైనటువంటి ములుగుచెదనికి సందు లేకుండా ఉండే విషయాన్ని మాట లేనట్టు బయలును మాటతోనే తెలియజేయడం చిత్రం. చిత్రం వట ఎక్కడి నుంచి తెలియజేసాడు? వట తరోర్మూలే. వటము అంటే వృక్షము, వటము అంటే వృక్షము. ఏమి వృక్షము అన్నప్పుడు ఇక్కడ మర్రి చెట్టు అని అర్థం వస్తుంది. దాన్ని ప్రతీకాత్మక అర్ధ వివరణ చెప్తాను మీకు ఇప్పుడు. మర్రి చెట్టు కదా, వట విటపి మూలే నిషన్న భాగం అనేది శ్లోకం ఉంది, అది తీసుకోలేదు నేను ఇక్కడ, అది సంక్షిప్తంగా ఇక్కడ చెప్పేస్తాను నేను. మర్రి చెట్టు ఏమైతుందంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే మిగతా చెట్ల కంటే మర్రి చెట్టు ఈ సింబాలిజం అండి. మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళిపోకండి, ఆ చెట్టు ఉపయోగిస్తాను అంతే. మర్రి చెట్టు యొక్క వెరైటీ ఏంటంటే అది మర్రి విత్తనంలో చెట్టుగా వస్తే ఊడ దిగింది అనుకోండి, అది ఒక చెట్టు అయిపోతుంది.
అది చెట్టు కూడా.
మళ్ళీ ఇంకొక చోట ఊడ దిగింది అనుకోండి, అది ఒక చెట్టు అయిపోతుంది. అంటే ఇక్కడ ఏమర్థం అంటే ఇది కూడా మర్రి చెట్టు లాంటిది. ఎట్లా ఈ జన్మలో కానీ ఆలోచనలు పెంచుకున్నాం అనుకో, మళ్ళీ <laughs> ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
సంకల్పాలే ఓడలు.
అయి అంతే. Yeah yeah, very very nice. సంకల్పాలే ఊడలు. ఆ ఊడ ఏం చేస్తుంది పోయే? వటవిటపి మూలే, అలాంటి సంకల్పాలు కలిగినటువంటి దేహంలో ఉండి కూడా, బా ఇది నేను చదువుకుంటే నాకు వస్తుందా? చూడండి, మరి ఆశ్రమ పీఠాధిపతుల ముందరైతే వాళ్ళ కరుణ నాలో వర్షిస్తుంది. నేను చదువుకుంటే నాకు వస్తుందా? ఆలోచించండి. ఆయన ఒకటి చెప్పా, అమ్మగారు ఒకటి చెప్పా, మర్రి చెట్టు ఎలాగైతే మరో ఊడ మరో ఊడ తీసుకునే తిమ్మమ్మ మర్రిమానంత అయిందో, అట్లా 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ వచ్చి మళ్ళీ నీచమైనటువంటి జన్మల్లోకి పోవడానికి మనకు సిగ్గులేదా? ఎన్ని జన్మలు ఎత్తుతాం మరి ఇప్పుడే తెలుసుకుందాం. చూడండి, చిత్రం ఇదే విచిత్రం. ఏం విచిత్రం అంటే నాకు తెలిసి విచిత్రం ఏం తెలుసా? అన్ని జన్మల్లోకెల్లా గొప్పది మానవ జన్మని తెలిసి కూడా మానవుడైన తర్వాత కూడా జన్మరాహిత్యాన్ని తెలియకుండా మళ్ళీ జనన మరణాల్లోకి పోవడం కంటే ఈ చిత్రం నాకు ఇంకోటి కనపడడం లేదు. ఇదే చిత్రం ఇక్కడ ఎరుకలో. ఇక్కడ చిత్రం ఏంటంటే, ఆహా, ఈ ఎరుక మరుపులు కాని దాన్ని ఏమని అనరాని తత్వమును ఆయన మానవ దేహంలోనే చెప్పేస్తున్నాడు. అదే ఇక్కడ విచిత్రం. చిత్రం వట తరోర్మూలే, మానవ దేహాన్ని ధరించినటువంటి వ్యక్తి మూలము అంటే నాగులపల్లి రాస్తారనుకుంటాను. ఏమనంటే మూల శబ్దంబుల మోక్షహంస
శ్రీనివాస్.
రాస్తాడు ఆయన. ఏమని? నవరసంబులుకు నాట్యమయూరి అయి మూల శబ్దంబుల మోక్షహంస అంటాడు. కాబట్టి శబ్దానికి అతీతమైన దాన్ని శబ్దంతో సూచన చేయడానికి కొన్ని పదాలు వాడారు. ఆ పదాలు మనకు శివరామ దీక్ష సాంప్రదాయ పుణ్యమా అని చెప్పేసి ఆయన అంత నిర్ధారణగా చేసి రాయడం వల్ల మనకు ప్రబంధ కల్పన కథ అయినా కూడా అందులో ఉండేటువంటి అర్థాన్ని పట్టేసుకుంటున్నాం. దానికి మనకు కారణం శ్రీ శ్రీ శ్రీ
మన ఓటి వారికి రావడానికి కారణం.
శివరామ దీక్షితులు. చూడండి ఎంత ఆశ్చర్యం. చిత్రం వట తరూర్మూలే, మానవ దేహంలో ఉండుకునే వృద్ధా శిష్యాహ. వృద్ధా శిష్య అంటే మమ్మల్ని అంతా ముసలి అని కాదు కదా. వృద్ధా శిష్య అంటే అనుభవజ్ఞులైన. వృద్ధా శిష్య అంటే అర్థం ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి మీలాంటి శిష్యులకు, మీలాంటి శిష్యులకు వృద్ధా శిష్య గురోర్యువ బోధిస్తా ఉండే ఆయన మాత్రం నిత్య యవ్వనుడు.